హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Rajani. Welcome back to my channel. ఈరోజు పిల్లలకి చాలా హెల్త్కి మంచి అయ్యే ప్రోటీన్ లడ్డూని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పిల్లలకి హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా, ఇంకా హెయిర్ లాస్ అవ్వకుండా, ఇంకా చాలా ఆరోగ్యంగా మంచి ప్రోటీన్స్ అన్నీ అందేలాగా మనం ఈ లడ్డు ప్రిపేర్ చేసుకుందాం. చాలా ఈజీగా చాలా త్వరగా అయిపోతుందండి. ముందుగా ఇవన్నీ తీసుకోవాలి, డ్రై ఫ్రూట్స్ అన్నీ: పల్లీలు, flax seeds, pumpkin seeds, sesame seeds, జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు, సన్ఫ్లవర్ సీడ్స్, ఇలా అన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలండి. ముందుగా వేరుశెనగ గుళ్ళని ఒక కప్ అన్ని తీసుకొని మంచిగా ఫ్రై అవనివ్వాలి. లో టు మీడియం ఫ్లేమ్లో మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. హైలో పెడితే మనకి త్వరగా మాడిపోతాయి, లోపలేమో ఫ్రై అవ్వన్నమాట. ఇలా వాటిని వేయించుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక కప్పు బాదం పప్పు, పిస్తా పప్పు 20 నుంచి 30 పప్పులు తీసుకున్నాను. జీడిపప్పు కూడా ఒక 20 పప్పులు. తర్వాత వాల్నట్స్ కూడా ఒక 5-6 నుంచి తీసుకోవాలి. పంకిన్ సీడ్స్ కూడా ఒక బౌల్ అంతా. ఇవన్నీ చాలా హెల్త్కి మంచిదండి. ఈ లడ్డూని తప్పకుండా రెడీ చేసుకుంటే చాలా మంచిదండి, పిల్లలకైనా పెద్దలకైనా. తర్వాత పుచ్చపప్పు ఒక బౌల్ అంతా, సన్ఫ్లవర్ సీడ్స్ కూడా ఒక బౌల్ అంతా తీసుకున్నాను. సీసం సీడ్స్ అంటే నువ్వులు కూడా ఒక బౌల్ అంతా తీసుకున్నాను. ఫ్లాక్స్ సీడ్స్ కూడా ఒక బౌల్ అంతా తీసుకున్నాను. బౌల్న్నర తీసుకున్నా మంచిదేనండి. తర్వాత ముందుగా వేయించి మనం పక్కన పెట్టుకున్నాం కదా వేరుశెనగ గుళ్ళు, అవి కూడా వేసేసుకోవాలి. ఆల్రెడీ మనం అవి ఫ్రై చేసాం. వీటన్నిటిని మళ్ళీ కలిపి లో ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే మనకి మంచి స్మెల్ వస్తుందన్నమాట. లడ్డు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది హెయిర్ లాస్ ప్రాబ్లంతో బాధపడుతుంటారు కదా, ఇలా ఈ లడ్డు ప్రిపేర్ చేసుకుని రోజుకో లడ్డు తింటే చాలా మంచిదండి, హెయిర్ లాస్ తగ్గుతుంది. చాలామంది పిల్లలు పాలు తాగడానికి ఇష్టపడరు కదా, ఈ విధంగా మనం నువ్వులు ఎక్కువగా వేసుకుంటే వాటిలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి పాలలో కన్నా మనకి 10 రెట్లు పోషకాలు దొరుకుతాయండి. ఇలా మొత్తం చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని కొంచెం బరకగానే చేసుకోవాలి, మరీ అంత ఫైన్ పేస్ట్లా చేసుకోకూడదు. ఇలా బరకగా అయితే మనకి చిన్న చిన్నగా పప్పులు తగులుతూ నోటికి చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఇలా పౌడర్ చేసేసిన తర్వాత మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. వీటిని మొత్తం అంతా ఒకసారి కలుపుకుందాం. తర్వాత తాటి బెల్లం తీసుకుంటున్నానండి నేను దీనికోసం. తాటి బెల్లం చాలా హెల్త్కి మంచిది. అలాగే ఆడపిల్లలకి ఇలా తాటి బెల్లం రోజుకు ముక్క ఇస్తే వాళ్ళకి చాలా మంచిదండి. ఐరన్ కూడా పుష్కలంగా దొరుకుతుంది కాబట్టి.
మ్యాక్సిమం ఈ తాటి బెల్లాన్ని ట్రై చేయండి. ఇలా మీకు తాటి బెల్లం అవైలబుల్లో లేకపోతే ఖర్జూరం ఉంటుంది కదా, ఖర్జూరం కూడా పేస్ట్ చేసుకుని ఇలా మిక్స్ చేసి వేసుకోవచ్చు. చాలా బాగుంటుందన్నమాట. నేను తాటి బెల్లం చాలా మంచిది కదా హెల్త్గా తీసుకున్నాను. మీకు ఏది అవైలబుల్లో ఉంటే అది తీసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మంచిగా లడ్డు పర్ఫెక్ట్గా రావాలంటే ఈ విధంగా ఒక బౌల్ అంతా నేను గీ తీసుకుంటున్నాను. గీని కొద్దిగా వేడి చేసుకొని మనం ఈ లడ్డు మిశ్రమంలో వేసేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి లడ్డు చాలా మంచిగా వస్తుంది అన్నమాట. వేసుకో చిన్న పిల్లలకైనా, ఇంకా పెద్దవారికైనా ఎముకల్లో బలంగా ఉండాలంటే నడుము నొప్పి రాకుండా ఇలా రోజుకో లడ్డు తింటే హెల్త్కి చాలా మంచిదండి. మీరు కనుక ఈ వీడియోని మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వంటలు కావాలో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీరు ఈ లడ్డు రోజు పిల్లలకి పెడితే చాలా మంచిది. మంచి పోషకాలన్నీ దీనిలో ఉంటాయి. ఐరన్, కాల్షియం, ప్రోటీన్ ఎంత పుష్కలంగా ఉండే లడ్డూని మిస్ అవ్వకండి. అలాగే నేను దీనిలోకి కొంచెం కిష్మిస్, బాదం పలుకులుగా చేసి వేసాను. వీడియో మిస్ అయింది. Thank you for watching.